ప్రేజ్ ద లాడ్ ఈరోజు భాగము సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము రేపటి దినమును గూర్చి అతిశయపడకుము ఏ దినమునా ఏది సంభవించినో అది నీకు తెలియదు నీ నోరు కాదు అన్యుడే నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును రాయి బరువు ఇసుక భారము మూడిని కోపము ఆ రెంటి కంటే బరువు క్రోధము క్రూరమైనది కోపము వరద వలె పొర్లునది రోషము ఎదుట ఎవడు నిలవగలడు లోపల ప్రేమించుటకంటే బహిరంగముగా గద్దించుట మేలు మేలుని కోరి స్నేహితుడు గాయములు చేయును పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును కడుపు నిండినవాడు తేనె పట్టునైనను తొక్కివేయును వానికి చేదు వస్తువైనను తీయగా నుండును తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు తైలమును అత్తరును హృదయమును సంతోషపరిచినట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరుచును నీ స్నేహితుని నైనను నీ తండ్రి స్నేహితుని నైనను విడిచిపెట్టకుము నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము దూరంలోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి నా కుమారుడా జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యముగా మాట్లాడదును బుద్ధిమంతుడు అపాయము వచ్చిట దాగును జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు ఎదుటి వాని కొరకు పూటబడిన వాని వస్త్రము పుచ్చుకొనుము పరుల కొరకు పూటబడిన వాని వలన కుదువ పెట్టించుము వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించి వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచువానితోనూ తన కుడి చేత నూనె పట్టుకొను వానితోనూ సమానుడు ఇనుము చేత ఇనుము పదునగును అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును తన యజమానుని మన్నించువాడు ఘనతనుందును నీటిలో ముఖమునకు ముఖము కనబడునట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును పాతాలమునకు అగాధ కూపమునకును తృప్తి కానేరదు అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు మూసచేత వెండిని కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును మూడుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచనను వాని మూడత వాని వదిలిపోదు నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము నీ యందు మనస్తు ఉంచుము ధనము శాశ్వతము కాదు కిరీటము తరతరములుండునా ఎండిన గడ్డి వామి పచ్చిక కనబడుచున్నది కొండగడ్డి ఏరబడి ఉన్నది నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి ఒకని చేని క్రయధనమునకు పొటేళ్లు సరిపోవును నీ ఆహారమునకు నీ ఇంటివారి ఆహారమునకు నీ పనికత్తెల జీవనమునకు మేకపాలు సమృద్ధి అగును దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును దీవించునుగాక ఆమెన్